దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 12వ వచనంలో రాయబడి ఉన్న ఒక శ్రేష్టమైన మాట ఏమిటి అంటే, దావీదు చక్కని నేత్రములు కలిగిన వాడు అని. అయితే పై రూపమును లక్ష్య పెట్టవద్దు అని సమూయేలును హెచ్చరించిన దేవుడు మాత్రం ఇప్పుడు నేరుగా దావీదు కోసం ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మన దేవాది దేవుడే పలుకుతూ ఉండడం ఎంత గొప్ప సంగతో కదా ప్రియ దేవుని బిడ్డలారా. అవును, అడవుల్లో కొండల్లో గొర్రెలు కాసుకుంటున్న ఒక చిన్న కుర్రోడైన దావీదును చూసి అతడు ఎర్రనివాడు, చక్కని నేత్రములు కలిగిన వాడు, సుందరమైన వాడు అని సమూయేలుతో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. పై రూపమును చూసి లక్ష్య పెట్టని దేవుడు ఇప్పుడు పై రూపమునే చూసి మాట్లాడుతున్నాడు అని మనలో మనం అనుకోవడం మన అవివేకం. కానీ దేవుడు ప్రతి విషయాన్ని ఎలా చూస్తున్నాడు, పాపం చేసిన వ్యక్తిని ఎలా తన కన్నులతో చూస్తున్నాడు, ఎలా ప్రేమిస్తున్నాడు, మనము కూడా పరిశుద్ధమైన నేత్రాలు కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అప్పుడే ఆయనను చూడగలిగిన స్థాయిలోనికి, భక్తి తీవ్రతలోనికి మనము వెళ్తావు అని ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తన గొర్రెల మీదకి తన మీదకి వచ్చుచున్నది సింహము అయినా, ఎలుగుబంటి అయినా, గొల్యాతు వంటి యోధుడు అయినప్పటికీ కూడా దావీదు ఆ శత్రువును చూసే విధానం, ఆ శత్రువుతో తను పోరాడిన తీరును చూసి దేవుడు అతని కోసం అంత గొప్ప సాక్ష్యాన్ని పలుకుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా అలాంటి సాక్ష్య జీవితం, దావీదు వంటి చక్కటి నేత్రాలను మనము కూడా కలిగి ఉండాలని, దేవుని చేతనే సాక్ష్యాన్ని పొందుకోగలిగిన స్థాయిలోనికి మనమందరము వెళ్ళాలని ప్రభు ఆశపడుతున్నాడు. అట్టి కృప మనమందరము పొందుకుందుముగాక. ఆమేన్.